క్వాలిటీ బ్యాగులు చెప్పు, బ్యాగులు క్వాలిటీ బ్యాగులు, డ్రెస్ సూపర్, డ్రెస్ సూపర్, మంచి డ్రెస్. డ్రెస్ బాగుందా? అమ్మ వాళ్ళు హ్యాపీనా? డ్రెస్ కూడా బాగుందా? బ్యాగులు క్వాలిటీయా? బాగా చదువుతారా? మీరు ముగ్గురా? ముగ్గురు పడింది. రైట్.
ఈ బ్యాగులు అయ్యే అయ్యే బ్యాగ్
రైట్.
బాగా అది పనిచేస్తున్నా కొంచెం జనాలు కొంచెం అందరూ హ్యాపీ.
పనిచేస్తుంది అనేది ఒక మంచి అభిప్రాయం ఉంది నీకు. మంచిది. మన ఇంటి కుటుంబం ఒక కుటుంబమే, ఒకరికి వస్తుంది.
బ్లడ్ పర్సంటేజ్ పెరిగింది.
సెల్లినా?
పిల్లలు ముందుకు రండి.
పడుతుంది పడుతుంది రెండు రోజులు పడుతుంది. గ్యాస్ పడింది చెప్తాను. వస్తాలే వస్తాలే మా, నెక్స్ట్ పడతాయి కూడా ఇదమ్మా, నెక్స్ట్ పడతాయి వస్తాయిలే.
పిల్లలకు ఓకేనా?
ఏ
కొంచెం ఉండన్నా.
వీళ్ళ చిన్నపిల్లనా? లేదు, ఫస్ట్ అంటే ఒకటో నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ పెడతారు అది. ఎల్కేజీ ఏం చదువుతాడమ్మా? ఎల్కేజీ వస్తాలే, గ్యారెంటీ వస్తాను. ఆవేశపడి
అప్లోడ్ చేసి
మీకేం మగ్గం వేస్తాను, మగ్గం వేస్తాను.
పింఛన్ వస్తుందమ్మా?
వస్తుంది బాబు. ఆల్రెడీ మనం ఆ పిల్లకాయ కూడా రెండు సార్లు బ్యాంక్ ఇచ్చాము. నువ్వు ఇప్పుడు ఏం చేస్తావంటే, నీకు ఎక్కడ ఏ బ్యాంకులో అకౌంట్ ఉంది నీకు? విజయ బ్యాంకులో. విజయ బ్యాంకులో పోయి చూసుకో, అమౌంట్ పడింది ఆల్రెడీ. అర్థమైందా? అది నువ్వు రా, నా కాడ నెంబర్ చూపిస్తా.
ఇల్లు లేదా?
స్థలం నీకు సొంత స్థలం ఉంది కాదు, సొంత స్థలం ఉందా? సొంత స్థలం లేని ఇల్లు పెట్టుకో, నాలుగు లక్షలు డబ్బులు ఇస్తాము. నేనేం చెప్తున్నా అంటే, ఇప్పుడు మనకు ఆల్రెడీ ఉంది కదా స్థలం ఉంది కదా, మీ సొంత స్థలం ఉంది కాబట్టి నాలుగు లక్షల రూపాయలు లెక్క లోన్ ఇప్పిస్తాము, అది పెట్టుకోండి.
ఎన్నికి రా, ఎన్నికి ఎన్నికి రాను.
రేపు చేతిగానే పెడతాం. ఈయన మున్సిపాలిటీ ఎక్కడ ఆడనే పెట్టిస్తాంలే, ఆ ఏరియాలో పెట్టిస్తాం.
పంచాయతీ.
ఆ ఇల్లు సంసారం భార్య స్థలం అక్కడ ఉంది, పెడదాం, ఆడ కూడా పెట్టిస్తాము ఇల్లు.
ఐదేళ్ళు పెంచినాడే ఒకటేసారి
ఏదన్నా ప్రభు చేసావు కదా, పెట్టు.
అసలు తప్పులు పట్టేదానికి అబద్ధం ఆడేదానికి.
ఇద్దరికి వచ్చినాయా డబ్బులు? సంతోషం. పెన్షన్ వచ్చే వాళ్ళు ఉన్నారు ఎవరన్నా? ఎవరు లేరు. డీలర్షిప్ బియ్యం అయింది సక్రమంగా వస్తా, ప్రతి నెల వస్తాయా? సమస్య ఏం లేవు. కానీ ప్రభుత్వం బాగుందంటావా బాగలేదంటావా? బాగుంది. రేపు పదహైదు తేదీ దాని కూడా డబ్బులు పడ్డాయి, డబ్బులు వచ్చాయి, సంతోషం.
మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి అమ్మా.
గత గవర్నమెంట్ ఇప్పుడు గవర్నమెంట్ పోల్చుకోండి. చంద్రబాబు నాయుడు మంచివాడు.
మా ఆగస్టు పదహైదు నుంచి ఉచిత బస్సు కూడా ఇస్తున్నారు. ఉంది చంద్రబాబు నాయుడు బాగా చేస్తున్నాడా?
మాకు పింఛన్ బాగా ఇస్తున్నారు సార్, రేషన్ బాగా వస్తుంది, మాకు మూడు సిలిండర్లు వచ్చినాయి సార్, అన్ని బాగున్నాయి సార్. తల్లి వందనం మా మనవరాలకు వచ్చింది సార్. ఆ వచ్చినా సార్. ఆ, వచ్చింది.
ఉచిత బస్సు కూడా ఇస్తారమ్మా నెక్స్ట్ పదహైదు తేదీ నుంచి ఉచిత బస్సు.
ఆ సరేలే సార్, వచ్చినాయి సార్, రెండు వచ్చినాయి.
ఆగస్టు పదిహేను నుంచి మీకు ఆ మహిళలకు అందరికీ జిల్లా వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణం పెడతారు.
ఉమ్. సర్లే సార్, బాగానే ఉంది సార్.
ఎట్లుందమ్మా తెలుగుదేశం ప్రభుత్వం పని? మా ప్రభుత్వం పైన మీ యొక్క అభిప్రాయం చెప్పండి అమ్మా.
మాకు బాగుంది కాబట్టి అన్ని చెప్పినా సార్. మాకు ఒకరితో పనిలే, మాకు బాగా నచ్చింది అందుకు చెప్పినాం సార్.
ఓకే అమ్మా,
ఆ.
నిన్నటి దినం
ముందుకు రమ్మా.
రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఒక కార్యక్రమం పెట్టి ఈ తెలుగుదేశం గవర్నమెంట్ లో చేసే కార్యక్రమాలన్నీ దగా, మేం చేసిన కార్యక్రమాలు మంచిటని పెద్దగా ఊపదంపుడు అతని నోటి చాతుర్యాన్ని ప్రదర్శించినాడు. అయినా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, నీ మాటలు నమ్మితే ఆడ నీళ్లు ఉన్నాయంటే నీళ్లు కానీ ఉండవు. ఆ ఆ మీటింగ్ లో ఏం చెప్పినా? ఆయన ఎమ్మెల్యే కావచ్చు, ఈయన ఎమ్మెల్యే కావచ్చు, ఈయన ఎమ్మెల్యే కావచ్చు అంటాను. నువ్వేం చెప్పినావు? మా అన్న కొడుకు ఒక ఆయన ఉన్నాడు రాఘవేందర్ రెడ్డి, నెక్స్ట్ ఆయనే అన్నావు. మళ్ళీ ఆయన అయిపోతే ఆయన కొడుకంట. ఏం ఆ ప్రజలను ఇంకా మభ్య పెడతాండవేను కార్యకర్తలను? పొద్దుటూరు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలారా, రాజమాట రాచమల్లు మాటలు నమ్మితే నట్టేట మునిగినట్టే. గతంలో పద్నాలుగులో తప్ప గైబోస్ అని కౌన్సిలర్ ఉన్నాడు, అతనికి ముప్పై లక్షలు ఆఫర్ చేసినారు పార్టీ మారితే అని. ఈ రోజు అతని కోఆప్షన్ మెంబర్ కానీ ఇవ్వలే, టికెట్ కానీ ఇవ్వలే. ఈ రోజు నెక్స్ట్ మాకు అందరి కౌన్సిలర్ టికెట్ ఇస్తా, నా ఆత్మ, నా ప్రాణము, నా ఆస్తి, నా మానం అంటున్నాడు. ఆర్బీకే వాళ్ళ ముగ్గురు ఆస్తులు కూర్చుకునేదానికి మిమ్మల్ని బలపసులు చేస్తాన్నారు నాయన. కార్యకర్తలారా వినండి, నిన్న మీటింగ్ లో ఎంతమంది బలిపశువులు ఉన్నారు? ఏమంటే పరిస్థితి విధి లేక ఆయన మాటలు మాయపాటలు నమ్మి ఇంకా మోసపోతున్నారు. ఇంకా త్వరలో రాచమల్లు జైలుకు పోవడం ఖాయం. ఇది రాసి పెట్టుకోండి, ఆర్బీకే గుర్తు పెట్టుకో.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం రావడము ఒక సంవత్సర కాలము ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. మరి ఇక్కడ సుపరిపాలన తొలి అడుగు అనేటువంటి ఒక బ్యానర్ కింద ఈ సంవత్సర కాలంలో మనం ఏమేమి పనులు చేసినాం, అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం వాగ్దానాలు చేసినాం, మనము ఆ వాగ్దానాలను ఎంతవరకు మనం అమలు పరచగలిగినామని చెప్పేసి చెప్పడము, ఆ స్కీమ్లో భాగంగానే ఈరోజు కూడా దాదాపుగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ప్రతి ఇంటికి పోయేసి మనం చేసే పనులు చెప్పడం అనేటువంటి జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ప్రొద్దుటూరు పట్టణంలో కూడా నంద్యాల వరదరాజ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు ఆయన తమ్ముడు రాఘవరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా భార్గవరెడ్డి గారు ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ నాలుగవ రోజు నాలుగో రోజు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే, మామూలుగా చూసుకున్నట్లయితే ఏ రాష్ట్రంలో అయినా కూడా సంక్షేమ కార్యక్రమాలు ఉండాలా, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఉండాలా. ఒక ప్రక్క అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఇప్పటికే చాలా కంపెనీలు కూడా ఇక్కడికి ఎంఓయూ చేసుకోవడం జరిగింది. దాదాపుగా కంపెనీలు కూడా వస్తూ ఉన్నాయి. వాటి ద్వారా చాలా మందికి వచ్చేసి ఉద్యోగ అవకాశాలు కూడా ఉంటాయి. మరి అదేవిధంగా మీరు కూడా గమనించి ఉంటారు, పోలవరం ప్రాజెక్టు అంతకుముందు కేవలము రెండు పర్సెంట్ మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగింది. ఇప్పుడు దాన్ని కంప్లీట్ చేయాలా, ఏది ఏమైనా మన పీరియడ్ అయిపోయే లోపలనే తప్పనిసరిగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణం అయిపోవాలని చెప్పేసి ఒక పట్టుదలతో ఉన్నారు. అదేవిధంగా రాజధాని నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. ఈ రాజధాని నిర్మాణంలో కూడా ఒకవేళ రాజధాని నిర్మాణం జరిగినట్లయితే దానివల్ల డబ్బు కూడా చాలా ఆదా అవుతుంది, డబ్బు కూడా వృద్ధి చెందుతుంది. దానివల్ల తిరిగి మనము ప్రజల మీద ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంది. కేవలం అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా మన సంక్షేమ కార్యక్రమాలు కూడా గమనించినట్లయితే ఇంతకుముందు మనం గమనించి ఉంటాం, అంతకుముందు ఉన్నటువంటి పెన్షన్ వచ్చేసి మూడు వేల రూపాయల పెన్షన్ ఉండింది. ఆ మూడు వేల రూపాయల పెన్షన్ కూడా అంతకుముందు జగన్మోహన్ గారు చెప్పినట్టు వాగ్దానం మేరకు కాకుండా కేవలం సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పెంచడం జరిగింది. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమైతే మాట చెప్పినాడో అక్కడ మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పినాడు. చెప్పిన మాట ప్రకారంగా ఖచ్చితంగా వచ్చిన నెలలోనే మూడు నాలుగు వేల రూపాయలు ప్లస్ బ్యాలెన్స్ మూడు వేల రూపాయలు వచ్చేసి కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మనకందరికీ తెలుసు. మరి అదే విధంగా అమ్మఒడిలో కూడా మనం గమనించినట్లయితే తల్లికి తల్లికి వందనం తల్లికి వందనం కార్యక్రమంలో కూడా అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట తప్పి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పినాడు. కేవలము ఆ మాట చెప్పడం చెప్పిన తర్వాత కూడా ఇంటికి ఒకరికి ఇవ్వడం జరిగింది.
అయితే చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి చెప్పడము, అదేవిధంగా దాన్ని కూడా నిరూపించ చేయడం జరిగింది. రైతులకు సంబంధించి కూడా ఇంతకుముందు పాసు పుస్తకాలు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఉండేది. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఎవరి బొమ్మ కాదు, ఆస్తి మీ ఆస్తి ఇది కాబట్టి తప్పనిసరిగా గవర్నమెంట్ ఎంప్లాయ్ మాత్రమే ఉండాలా, ఎవరి బొమ్మ వద్దు వద్దని చెప్పేసి దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది అన్నమాట. మరి ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. రేపు ఆగస్టు పదహైదవ తేదీ నుంచి కూడా ఆగస్టు పదహైదవ తేదీ నుంచి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ జిల్లాలో ఎక్కడైనా ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం చేసే కూడా కల్పించబోతా ఉన్నారు. రైతు కూడా అని చెప్పేసి ఇరవై వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా ఈ నెల కానీ రేపు నెల కానీ ఇట్లా ఒక్కొక్కటిగా ఏమైతే సూపర్ సిక్స్ లో చెప్పినాడో ఈ ఆరు విషయాలను కూడా ఖచ్చితంగా తొందరలో చేయాలని చెప్పి ఒక సంకల్పంతో ముందుకు పోతుంది. కాబట్టి ప్రజలు కూడా గమనించమని కోరుతా ఉన్నాం. ఎవరు మాటలు చెప్పారు, ఎవరు అభివృద్ధి చేసే, ఎవరు సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి గమనించి ఒక నిర్ణయం తీసుకొని వచ్చి కూటమి ప్రభుత్వం అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ఆశీర్వదించాల్సిందిగా మేమందరినీ కోరుతూ.
ఏర్పడి ఒక సంవత్సరం రోజులు మాత్రమే పూర్తి అయింది. ఈ సంవత్సర కాలంలో చేసినటువంటి కార్యక్రమాలు అంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఐదేళ్ల కార్యక్రమాలు ఇప్పుడు సూపర్ సిక్స్ అనేటువంటి కానీ ఏదైనా హామీలు ఇచ్చినటువంటి కానీ తొలి నెలలోనే ఎవరు ఇవ్వలేరు, తొలి సంవత్సరంలోనే అందరూ అన్ని హామీలు ఇవ్వలేరు. కానీ ఈ సంవత్సరానికి చెప్ప సంబంధించి మరి పిల్లలు తల్లిదండ్రులకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది, గ్యాస్ ఇవ్వడం జరుగుతూ ఉంది, తర్వాత నాలుగు వేల రూపాయల పెన్షన్ వెంటనే ఇవ్వడం జరిగింది. దాంతోపాటు అభివృద్ధి కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకుపోతున్నాం. గత ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మూలన పడేశారు, పరకేసుకున్నాయి. కేవలం వాళ్ళు సంక్షేమ పథకాలు మాత్రము ఐదేళ్ల పొడితో పెంచుకుంటూ పోయినారే కానీ ఏ ఒక్క సంవత్సరంలో తొలి సంవత్సరంలోనే తొలి నెలలోనే వాళ్ళు ఏమి ఇవ్వలే ఎక్కడ. కానీ ఊరికి అబద్ధాలు ఆడే దాంట్లో నంబర్ వన్ మన రాచమల్లు ప్రసాద్ రెడ్డి. నూట నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలలో ఇంత అబద్ధాలు ఆడే ఎమ్మెల్యే ఇంకొకరు ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ ఉండరు. మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు ప్రపంచంలో కూడా దొరకరేమో ఈ అబద్ధాలు ఆడే విషయంలో మాత్రం పోటీ పెడితే కదా. కాబట్టి ఆయన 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 చెప్పేటువంటి కూడా సర్వము అబద్ధాలే తప్ప దాంట్లో నిజం ఏమాత్రం లేదు. ప్రజలు నమ్మించేదానికి వాక్చాతుర్యం ఉంది, బాగా మాట్లాడగలుగుతాడు. ఎంత మాట్లాడితే కానీ నేను నమ్ముతారని అనుకుంటున్నారు కానీ ఆయన ఎంత మాట్లాడినా కూడా నమ్మే పరిస్థితి ప్రజలు లేరు. ఈరోజు మేమైతే కన్నా సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఎక్కడ చూసినా ఏ గ్రామానికి చూసినా కూడా మారుమూల పల్లెల్లో కూడా చూసినా కూడా తారు రోడ్లు వేస్తున్నాము, టౌన్లలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాము, సంక్షేమ కార్యక్రమాలు ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. కాబట్టి అన్ని కూడా సమన్వయం చేసుకొని ముందుకు పోతున్నాయి. కానీ వాళ్ళ మాదిరి పోయిన ఐదేళ్ల కాలంలో ఎక్కడ ఏ ప్రయాణం చేయాలంటే కూడా భయపడిపోతున్నారు ప్రజలు. మోకాట్లో గుంతలు, బురద బురద ఒరిమిడికాయల్లో తిరిగినట్లు తిరుగుతున్నాయి పోయిన ఐదేళ్ల కాలం. ఈ రోజు చూస్తే హ్యాపీగా ప్రయాణం చేస్తున్నారు. వెహికల్, కార్లు, మోటార్ సైకిల్ ఎవరే కానీ ఇబ్బందులు పడకుండా. ఇంకా ఎక్కడ ఒకచోట ఉంటాయి రోడ్లు కూడా, అవి కూడా పూర్తి చేస్తాం. కాబట్టి మేము చంద్రబాబు హామీ ఇచ్చినటువంటి ఏ కార్యక్రమాన్ని కూడా వెనుకడుగు చేసే ప్రసక్తి లేదు, అన్ని పూర్తి చేస్తాము. ఈ ప్రొద్దుటూరు పట్టణాన్ని కూడా ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలు అన్నీ కూడా మేము సమకూరుస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.